Welcome to my channel hey trader Telugu. ఈరోజు నిఫ్టీ అయితే దాదాపు డే లో నుంచి డే హైక్ అయితే 200 పాయింట్స్ అయితే రీకవర్ అయింది. ఈ రీకవరీ అనేది మెయిన్గా ఎందుకు వచ్చిందంటే యుఎస్ ఇండియా ట్రేడ్ డీల్ అనేది జరగబోతుందనే ఒక న్యూస్ వల్ల అయితే రావడం అయితే జరిగింది. అండ్ మనకైతే తెలుసు, శుక్రవారం అయితే మార్కెట్ నియర్లీ 26,000 దగ్గర అయితే క్లోజ్ అయింది. అండ్ ఈరోజు మార్కెట్ కూడా ఫ్రైడే ఎక్కడైతే క్లోజ్ అయిందో నియర్లీ అక్కడే క్లోజ్ అయింది, నియర్లీ 26,000 దగ్గర. ఈ 26,000 లెవెల్ అనేది మన మార్కెట్కి ఒక సైకలాజికల్ లెవెల్ అని అనుకోవచ్చు. ఈరోజు ఇంతలా ఫాల్ రావడానికి మన మార్కెట్లో కారణాలు ఏంటంటే, గ్లోబల్ మార్కెట్స్ అనేవి ఫ్రైడే మన ఇండియన్ మార్కెట్స్ క్లోజ్ అయిన తర్వాత నెగిటివ్గా క్లోజ్ అవ్వడం వల్ల అయితే ఈ మూవ్స్ అయితే వచ్చాయి. అండ్ అత్యంత ఇంపార్టెంట్గా మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఈరోజు అయితే చాలా ఉన్నాయి. అదేంటంటే first rupee dollar rate, rupee rate అనేది పడిపోతుంది. రూపీ అనేది డాలర్తో పోలిస్తే తగ్గిపోతుంది. సో ఎప్పుడైతే మన రూపీ అనేది డాలర్తో పోలిస్తే తగ్గిపోతుందో అప్పుడు మన మార్కెట్స్లో ఫాల్ వచ్చేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈరోజు జరిగిన యాక్టివిటీ ఏంటంటే మార్కెట్లో అది ప్యూర్ కన్సాలిడేషన్. అది ఎట్లా అంటే మనం చూస్తే ఆల్రెడీ 12th nearly 26,000 దగ్గరికి వెళ్ళింది. అగైన్ 15th 26,000 touch అయింది. అగైన్ ఈరోజు 26,000 మళ్ళీ అక్కడే 3 టైమ్స్ అయితే ట్రిపుల్ టాప్ అయితే ఈరోజు అయితే ఫామ్ చేసింది. రేపు ఏమన్నా బ్రేక్అవుట్ ఇస్తుందా చూడాలి. రేపటికి మన నిఫ్టీలో అండ్ బ్యాంక్‌నిఫ్టీలో సెన్సెక్స్లో మన key important resistance and support levels ఏంటి, అండ్ ఫ్యూచర్ రేపు మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి, రేపటికి మన ట్రేడింగ్ ప్లాన్ అనేది ఎలా ఉండాలి అనేది అయితే ఈ మన డైలీ అనాలిసిస్, టెక్నికల్ అనాలిసిస్ చేసి అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. So coming to the index movers, ఈరోజు కనుక చూస్తే నియర్లీ ఇన్ఫోసిస్, హిందుస్థాన్ యూనిలివర్, ఇండిగో, L&T, ITC, SBI ఈ స్టాక్స్ అనేవి పాజిటివ్ అయితే ముగిశాయి అండ్ ప్రాఫిట్స్లో ముగిశాయి. అండ్ అత్యంత బలహీనపడిన సెక్టర్ అయితే మనం మాట్లాడుకుంటే సెక్టర్ వైజ్గా చూస్తే మనం అయితే బలహీనపడిన sector financial services, automobile, telecommunication sector అయితే నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఈరోజు మన ఇండెక్స్ని మూవ్ చేసిన స్టాక్స్ అయితే చాలా రోజుల తర్వాత ఈ ఎఫ్ఎంసీజీ సెక్టర్ అనేది అయితే మన మార్కెట్ని అయితే మూవ్ చేయడం జరిగింది. అండ్ IT sector కూడా లాస్ట్ 2-3 వీక్స్గా అయితే IT sector అయితే మూవ్ చేస్తుంది మన మార్కెట్ని స్లోగా. సో IT stocks అనేవి బాగా పెరుగుతున్నాయి, ఎందుకంటే ఆల్రెడీ యూఎస్ స్టాక్స్ ఇవన్నీ హై వాల్యుయేషన్స్లో వెళ్ళిపోయాయి. సో IT stocks మెయిన్గా ఏఐ స్టాక్స్ కానీ ఇలాగా నివిడియా కానీ ఇంటెల్ కానీ ఈ స్టాక్స్ అన్నీ చాలా హై వాల్యుయేషన్స్ వెళ్ళడం వల్ల మన మార్కెట్స్లో ఉన్న IT stocks అనేవి అంత వాల్యుయేషన్ లేవు కాబట్టి అయితే పెరగడం అయితే జరుగుతుంది రీసెంట్ టైమ్స్లో. సో చూద్దాం. అండ్ ఈరోజు ఎఫ్ఐఐస్ అండ్ డిఐ యాక్టివిటీకి వస్తే ఈరోజు అయితే ఎఫ్ఐఐస్ నియర్లీ 1427 క్రోర్స్ అయితే సెల్ చేశారు. మన డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ అయితే నియర్లీ 1700 క్రోర్స్ అయితే బయింగ్ చేశారు. సో నెట్గా అయితే మార్కెట్లోకి 300 క్రోర్స్ అయితే ఇన్ఫ్లో అయితే జరిగింది. అండ్ గ్లోబల్ మార్కెట్స్ అయితే ఈ రోజు అయితే బాగానే ముగిశాయి.
యుఎస్ మార్కెట్స్ అయితే డౌ జోన్స్ అయితే 0.33% ఇండెక్స్ అయితే చేంజ్ ముగిసింది. అండ్ నాస్డాక్ అయితే ఫ్లాట్గా అయితే ముగిసింది. మన మార్కెట్ కూడా ఫ్లాట్గానే ముగియడం అయితే జరిగింది. అండ్ యూరోపియన్ మార్కెట్స్ వచ్చి యూరోపియన్ మార్కెట్స్ కూడా ఫ్లాట్గా 33 పాయింట్స్ డాక్స్ ఇండెక్స్ అయితే 33 పాయింట్స్ పాజిటివ్గా సేమ్ మన మార్కెట్ ఈ డాక్స్ ఇండెక్స్ని అయితే ఆఫ్టర్నూన్ 1 తర్వాత ఫాలో అవుతుంది. సో సేమ్ అలానే ఫాలో అయింది. ఇది ఎలా ముగిసిందో మన మార్కెట్ కూడా సేమ్ అలానే ముగియడం అయితే జరిగింది. అండ్ డాలర్ రూపీ రేట్ చూస్తే ఈరోజు మనం నియర్లీ 90.71 ఉంది. సో 90.9 ఆల్రెడీ లాస్ట్ వీక్లో 90.71 89.50 ఉండింది. సో అది 90.71 అయింది. మన రూపీ రేట్ అనేది బలహీనపడుతుంది కాబట్టి రేపు మార్కెట్స్ అనేవి మేబీ పడే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో చూద్దాం. అండ్ ఇప్పుడు ఈ ఇండియన్ రూపీ అనేది పడడం వల్ల మన మార్కెట్స్ అనేవి ఈరోజు అంత రిఫ్లెక్ట్ కాలేదు. బట్ రేపు ఏమైనా రిఫ్లెక్ట్ అవుతుందా, మళ్ళీ బ్రేక్ అయ్యి 26,000 లెవెల్ని నిఫ్టీ ఏమన్నా క్లోజ్ అవుతుందా అనేది చూడాల్సి ఉంది. మనం చూస్తే 19th నవంబర్న 88.5 ఉండే రూపీ రేట్ అనేది ఇప్పుడు డిసెంబర్ నియర్లీ 15th 1 month గ్యాప్లో 3 రూపీస్ అయితే పెరిగింది డాలర్. సో ఈ ఫ్యాక్టర్స్ అన్ని మన మార్కెట్ని అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తాయి, నెగిటివ్ వైపుగా నెగిటివ్గా ఎఫెక్ట్ చేస్తాయి ఖచ్చితంగా. సో ఈ రోజు అయితే ఇంపార్టెంట్గా నిఫ్టీ అనేది ఎట్లా మూవ్ అయిందో చూద్దాం. నిఫ్టీ ఈ రోజు అయితే మనం చూస్తే స్క్రీన్లో నిఫ్టీ ఈరోజు నియర్లీ 26,000 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత బిగ్ ఫాల్ అయితే వచ్చింది. నియర్లీ 1 అవర్లోనే 200 పాయింట్స్ అయితే ఫాల్ వచ్చింది. మళ్ళీ డే మొత్తం అది కవర్ చేసింది. డే మొత్తం ఆ 200 పాయింట్స్ని అయితే కవర్ చేయడం అయితే జరిగింది నిఫ్టీ. సో రేపటికి మన ప్లాన్ ఎలా ఉండాలంటే రేపు ఈ 26,050 లెవెల్ని కానీ బ్రేక్ చేసి 15 మినిట్స్ క్యాండిల్ కానీ బ్రేక్ చేసి అబౌవ్ క్లోజ్ అయితే అప్పుడు మనం బుల్లిష్గా 26,100 వరకు కాల్ తీసుకోవచ్చు. అదే కనుక రేపు Gap Down ఓపెన్ అయ్యి ఈ 26,000 కింద ఓపెన్ అయ్యి 25,950 దగ్గర ఆర్ ఎక్కడైనా 25,950 దగ్గర అట్లా Gap Down ఓపెన్ అయితే మాత్రం ఫర్దర్గా బేరిష్గా అయితే మార్కెట్ మూవ్ అవుతుంది 25,850 వరకు. ఈ 25,850 అనేది మెయిన్ లెవెల్ అండి, one of the biggest support level ఈ 25,850 అనేది. సో ఈ సపోర్ట్ లెవెల్ని బ్రేక్ చేయడానికి మార్కెట్ ట్రై చేయదు. రేపు ఇక్కడ వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మేబీ Gap Down అయితే. అదే Gap Up ఓపెన్ అయితే మాత్రం ఫర్దర్గా 26,100 150 వైపు అయితే వెళ్తుంది మార్కెట్ పాజిటివ్గా. అండ్ నిఫ్టీ పరంగా ఇదే. అండ్ banknifty విషయానికి వస్తే banknifty అయితే ఈరోజు సేమ్ నిఫ్టీ లాగానే Gap Down ఓపెన్ అయింది. Gap Down ఓపెన్ అయిన తర్వాత 1 అవర్లో ఫాలో అయితే చూసాం. అండ్ ఈరోజు అయితే బ్యాంక్‌నిఫ్టీ నిఫ్టీతో పోలిస్తే మంచిగా అయితే క్లోజ్ అవ్వడం అయితే జరిగింది. నియర్లీ 59,500 దగ్గర అయితే క్లోజ్ అయింది. ఇది one of the important resistance level అండి. ఇది కానీ బ్రేక్ అయితే రేపు మార్కెట్లో మాత్రం పెద్ద మూవ్ వచ్చేదానికి ఉంది బ్యాంక్ నిఫ్టీలో. అండ్ రేపటికి సపోర్ట్ లెవెల్ మనం చూస్తే ఖచ్చితంగా ఇది ఫస్ట్ సపోర్ట్ లెవెల్ యాక్ట్ అవుతుంది 59,400.
59,400 first support లెవెల్గా యాక్ట్ అవుతుంది. అండ్ 59,100 అనేది ఫస్ట్ సెకండ్ సపోర్ట్ లెవెల్గా యాక్ట్ అవుతుంది. రేపు కానీ మార్కెట్ అనేది Gap Down ఓపెన్ అయితే మాత్రం ఫర్దర్గా 59,400 వైపు, 59,400 బ్రేక్ అయితే మళ్ళీ 59,100 వరకు వచ్చేదానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి మన మార్కెట్కి, ఈ బ్యాంక్ నిఫ్టీకి. అండ్ సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా ఈరోజు అయితే నెగిటివ్లో ఓపెన్ అయింది. నెగిటివ్లో ఓపెన్ అయిన తర్వాత రికవరీ అయితే అవ్వడం అయితే మనం చూసాం. సెన్సెక్స్లో ఇంపార్టెంట్ లెవెల్స్ ఏంటంటే రేపటికి మనం మాట్లాడుకోవాల్సింది, ఇది one of the important support level 85,000. So ఈ 85,000 ఎప్పుడైతే రేపు కనుక Gap Down ఓపెన్ అయ్యి మార్కెట్ కానీ Gap Down ఓపెన్ అయ్యి కింద బ్రేక్ అయితే మాత్రం ఈ 85,000ని బ్రేక్ అయితే మాత్రం ఫర్దర్గా కిందకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడైతే ప్రజెంట్ మార్కెట్ అయితే 85,200 దగ్గర ఉంది, 85,200 దగ్గర. అండ్ ఇంపార్టెంట్ లెవెల్గా అయితే 85,400. ఇప్పుడు ఈ 85,200 కంటే పైన మార్కెట్ ఓపెన్ అయ్యి 250 are above open అయితే మాత్రం 85,400 వరకు వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి సెన్సెక్స్లో. అదే కనుక మార్కెట్ Gap Down అయ్యి 85,000, 85,100 are 150 దగ్గర ఓపెన్ అయ్యి డౌన్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ అనేది చాలా important. First 2 candles 15 minutes candles అనేవి రెడ్ క్యాండిల్స్ అయితే ఖచ్చితంగా విక్ అనేది లేకపోతే స్ట్రాంగ్ బాడీ ఉంటే మాత్రం హై కెనాషి క్యాండిల్స్ యూజ్ చేసి అయితే మీరు చూసుకోవాల్సి ఉంటుంది ఆప్షన్ ట్రేడింగ్ చేస్తుంటే. అవి బ్రేక్ చేయకపోతే మాత్రం ఒక క్యాండిల్ని బ్రేక్ చేసి ఇంకో క్యాండిల్ వస్తే మాత్రం బేరిష్గా మారుతాయి మార్కెట్స్ సెన్సెక్స్ అయితే. అండ్ ఇంపార్టెంట్గా ఈరోజు మాట్లాడుకోవాల్సింది అయితే సిల్వర్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను నేనైతే. సిల్వర్ అయితే నియర్లీ 30 డేస్లో ఎంత పెరిగిందంటే నియర్లీ 45K అయితే పెరిగింది, 45,000 అయితే పెరగడం జరిగింది. సో ఈ metals, gold, silver, crude oil ఇవన్నీ న్యాచురల్ గ్యాస్ కానీ కాపర్ కానీ ఇవన్నీ పెరిగితే ఏం జరుగుతుందంటే మన మార్కెట్స్లో ఫియర్ వస్తుంది. ఎందుకు ఇలా పెరుగుతున్నాయి, ఎందుకు ఇంత అగ్రెసివ్గా పెరుగుతున్నాయి అనేసి ఫియర్ సెల్లింగ్ అయితే చేస్తారు. అండ్ ఎఫ్ఐఐస్ కూడా ఇన్వెస్ట్ చేయడానికి మన మార్కెట్స్లో భయపడతారు కాబట్టి మన మార్కెట్స్ ఫ్యూచర్లో ఇన్వెస్ట్ చేయరు కాబట్టి మన మార్కెట్స్ అనేవి పడడానికి పెద్ద మూవ్ అయితే రానుంది ఫ్యూచర్లో. విత్ ఇన్ 1 month or 2 మంత్స్లో అయితే very big move in our Nifty or Bank Nifty or Sensex కానీ పెద్ద మూవ్ అయితే రానుంది, అదైతే పక్కా. ఎందుకంటే ఇంతలా ఎప్పుడు పెరగలేదు. సో ఫియర్ అయితే క్రియేట్ అవుతుంది గ్లోబల్ మార్కెట్స్ పరంగా కానీ, ఇండియన్ మార్కెట్స్ పరంగా కానీ, ఏషియన్ మార్కెట్స్ పరంగా కానీ. సో ఇవన్నీ మనం ఆలోచించుకొని అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైనా స్టాక్స్లో కొంచెం ఎక్కువ అమౌంట్స్ ఇన్వెస్ట్ చేస్తుంటే రీసెంట్ టైమ్స్లో కొంచెం తగ్గించుకొని అయితే డిఫరెంట్ సెక్టర్స్లో అయితే ఇన్వెస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒక సెక్టర్లోనే ఉంచితే ఏ సెక్టర్ అయితే పడుతుందో తెలియదు. సో కొంచెం కాషియస్గా ఉండండి వచ్చే 1-2 మంత్స్. తర్వాత అయితే మన మార్కెట్ స్టెబిలైజ్ అయినాక ఈ 26,000 లెవెల్ దగ్గర ఇన్ని రోజులు కన్సోలిడేట్ అవుతుంది కదా, మనం అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే పెద్ద మూవ్ రానుందనేసి. సో నాకు తెలిసి అయితే 2 మంత్స్ నుంచి ఈ లెవెల్ దగ్గరే కన్సోలిడేట్ అవ్వడం అయితే నేనైతే చూస్తున్నాను నిఫ్టీని. సో ఇంతలా కన్సోలిడేట్ అవ్వకూడదు 2 మంత్స్, మరి ఇంత టైం తీసుకోకూడదు పైకి వెళ్ళడానికైనా కిందకి రావడానికైనా. సో ఇది వెరీ బిగ్ టైం. సో ఇంత టైం తీసుకునేందంటే చాలా పెద్ద మూవ్ వస్తుంది, అయితే అది రెడీగా ఉండాలి మనం. So thank you so much. మన డైలీ అనాలిసిస్ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈరోజు సిల్వర్ అయితే నియర్లీ 5%, నియర్లీ 5,000 అయితే పెరిగింది పర్ కేజీ. సో మనం గోల్డ్ చూస్తే 0.63%, 1% నియర్గా అయితే చేంజ్ అయ్యింది లైవ్ గోల్డ్ ప్రైస్. సో ఇంతలా పెరుగుతున్నాయి కదా మన మార్కెట్స్లో. సో చూద్దాం ఎట్లుంటుందో మన మార్కెట్స్ రేపు. రేపైతే నేను Gap Up అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఫ్లాట్గా ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటున్నాను. సో మన డైలీ అనాలిసిస్ వీడియో మీకు నచ్చినట్లయితే.